ఒక పాటను అందించిండు. పార్టీలో ఉండేటువంటి పద్ధతులు, రహస్యాలు ఎట్లా నడుచుకోవాలి అనే దాని మీద ఒక క్లాసు ఇచ్చినట్టుగానే ఆ పాట ఉంటుంది. అది పీపుల్స్ వారి యొక్క సీ చిన్న చిన్న దాంట్లో కూడా సీక్రెట్గా ఎట్లా ఉండాలి అనే దాని మీద కూడా గగ్గర మాటల్ని పాటగా అల్లి ఆయన చాలా బాగా అందించిండు. అది కూడా అట్లా చాలా బాగా. ఇప్పుడు వీరులారా మీకు దండాలు, పారెనెత్తుటి పోరడ దండాలు, ఇది కొమరం భీం మీద, అల్లూరి సీతారామరాజు మీద, రామ్జీ రామ్జీ గోండు మీద మొట్టమొదటిసారిగా పాట అందించింది కూడా కామ్రేడ్ సుధనే. ఇట్లా అల్లూరి సీతారామ మీద అరే మనిషి పుట్టుకంతటి మంచి పుట్టుకే లేదు, మంచి గోరే నీవు మన్నోళ్ళ కలిశావు, మన్నోళ్ళ దోసెటి తెల్ల బడవాళ్ళంతా నీ బోరు చూస్తేనే తెల్ల మొఖాలేసే, ఇంగిలీషులోనే చెంగు బింగులాడే సామ్రాజ్య సైన్యాలు వంగి దండారే, పోలీస్ స్టేషన్లపై తుపాకీ పోలీస్ స్టేషన్లపై దాడులు చేయించి వాళ్ళ తుపాకులతో వాళ్ళ గోరి గట్టించిన సీతారామరాజు నీకు దండాలు. ఇట్లా కొమరం భీం మీద కూడా. అదే అసలు ఆయన చాలా పెద్ద చదువుకున్నాడు కూడా కాదు, ఒక దుర్భరమైన జీవితాన్ని అనుభవించిండు. దళితుడు, పేదరికం నుంచి వచ్చి ఆయన రాసినటువంటి పాటలు జననాట్య మండలిలో ప్రచురితమైనవి. ఆయన గద్దర్ టీంలో ఒకటిగా చాలా కాలంలో పనిచేసిండు. ఆ తర్వాత మళ్ళీ తను ఆదిలాబాద్ జిల్లాకే వచ్చి ఇక్కడే ఉన్నాడు. చివ అంటే కంటిన్యూగా పా లేకపోయాడు. ఆయన పాటలు చాలా పాటలు అయినాయి, పాటలు జననాట్య మండలి పుస్తకంలో వచ్చాయినాయి. కానీ ఆయన ప్రత్యేకమైన సుధ పాటలుగా ఎన్నడూ కూడా ఆ పాటలను అచ్చువేయించుకోలేకపోయినాం. ఇట్లా అనేక జిల్లాల మీద పాటలు, అరే ఆదిలాబాద్ జిల్లా మీద ఆకుల పోరాటాలు, ఆయుధ పోరాటాలు, సై సై అని పేదలంతా సాయుధ పోరాటాలు, ఓ లచ్చన, ఇట్లా ఇట్లా చాలా జిల్లాల మీద, అలా అక్కడ ఉన్నటువంటి పరిస్థితి మీద, అక్కడున్న ప్రజల సమస్యల మీద పోరాటాలు రాసిండు, పాటలు రాసిండు. అయితే ఆయన రాసినటువంటి వందలాది పాటలను ఒక పుస్తకంగా రాసే ప్రయత్నం, తెచ్చే ప్రయత్నం జరిగింది. కానీ అది చివరి వరకు పూర్తిగా ఫలించలేదు. అది రావాల్సి ఉండే. సుధ కూడా ఎక్కడ ఏ పత్రికలో కూడా ఏ ఛానల్లో కూడా సుధ కోసం ఇంతవరకు కూడా ఇన్ని పాటలు రాసి ఇంత ప్రచురమైనటువంటి పాటలను ఎవరు తన కోసం ఎప్పుడు కూడా ప్రచారంలో పెట్టుకోలేదు. పాటలు మాత్రం ప్రాచుర్యంలో ఉన్నాయి. ఆయన పాటలు సినిమాల్లో కూడా ఒక ఆయన రాసిన పాటలను గద్దర్ను పోయి అడిగి పలా నేను సినిమాలో పెట్టుకుంటా ఈ పాట అని చెప్పేసి గద్దర్ను కొందరు వచ్చి అడిగితే కూడా అది నేను రాయలేదు ఆ పాట, ఆదిలాబాద్ జిల్లా ఉన్నటువంటి సుధా రాసిండు, ఆయన దగ్గర పోతే ఆ పాటలు కూడా మీకు అమ్మడు, ఆయన విప్లవ పాటలు రాసిండు, నేను గద్దర్ సమాధానం చెప్పిండు. అట్లా సుధాకు పేరుండే జననాట్య మండలిలో విప్లవ రచయితగా. కానీ కడ దుర్భర జీవితాన్ని అనుభవించిండు సుధా. కానీ అనేక విప్లవ సింగరేణి కార్మిక పోరాటాల మీద చైతన్యవంతమైనటువంటి పాటలు కూడా ఆయన రాసిండు. అయితే.
సుధ కోసం ఇటీవల ఒక పుస్తకం తీసుకురావాలనేటువంటి కొన్ని సాహితీ సంస్థలు ప్రయత్నం చేశాయి. అది ప్రత్యేక సంచికగా రావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆయన పో పాటలను ప్రత్యేకంగా మళ్ళొకసారి ప్రచారంలోకి తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. అట్లా నంబర్ ఆఫ్ పాటలు, వందలాది పాటలు ఉన్నాయి. కొన్ని అవి ఖచ్చితంగా ఛానల్స్లో కానీ రూప అవి ఒక వీడియోలు, ప్రత్యేక వీడియోలు కూడా రూపొందించాల్సిన అవసరం ఉన్నదని మరొకసారి సుధాకు నివాళులు అర్పిస్తూ.
చిన్ని తమ్ముళ్ళారా శంకరన్న వారసులారా, నా చిన్ని తమ్ముళ్ళారా,
శంకరన్న వారసులారా,
శంకరన్న బాటలో మీరు చేరికై పోరండయ్యో.
నా చిన్ని తమ్ముళ్ళారా, శంకరన్న వారసులారా, నా చిన్ని తమ్ముళ్ళారా, శంకరన్న వారసులారా.
అన్నలుంటారు మీకు ఆజ్ఞ పాటించండయ్యో.
అన్నలుంటారు మీకు ఆజ్ఞ పాటించండయ్యో,
తల్లి లాంటి పార్టీకి మీరు తనయులు కావాలయ్యో.
తల్లి లాంటి పార్టీకి మీరు తనయులు కావాలయ్యో.
తరచుగా బాధలు చూసి తల్లడిల్ల బోకండయ్యో.
నా చిన్ని తమ్ముళ్ళారా, శంకరన్న వారసులారా, నా చిన్ని తమ్ముళ్ళారా, శంకరన్న వారసులారా.
బందుకే బరువనిపిస్తే కింద దించబోకండయ్యో.
బందుకే బరువనిపిస్తే కింద దించబోకండయ్యో,
భుజం మార్చుకుంటూ మీరు భుజం కలిపి నడవండయ్యో.
భుజం మార్చుకుంటూ మీరు భుజం కలిపి నడవండయ్యో.
మావో మహాశయుని బాటలోన నడవండయ్యో.
నా చిన్ని తమ్ముళ్ళారా, శంకరన్న వారసులారా, నా చిన్ని తమ్ముళ్ళారా, శంకరన్న వారసులారా.
చిన్న చిన్న దాంట్లో కూడా సీక్రెట్ గుండాలయ్యో.
చిన్న చిన్న దాంట్లో కూడా సీక్రెట్ ఉండాలయ్యో,
సీక్రెట్ లేని పార్టీ చిరకాలముండాదయ్యో.
సీక్రెట్ లేని పార్టీ చిరకాలం ఉండాలయ్యో.
సీక్రెట్ చెప్పే వాళ్ళపై సింహాలై దూకండయ్యో.
నా చిన్ని తమ్ముళ్ళారా, శంకరన్న వారసులారా, నా చిన్ని తమ్ముళ్ళారా, శంకరన్న వారసులారా.
శత్రువును తక్కువ చూడకు, ఎక్కువని ఎనుకడుగేయకు.
శత్రువుని తక్కువ చూడకు, ఎక్కువని వెనకడుగేయకు.
శత్రువును అతి సులువుగా దలచి సూటి మరి చక్కగా చూడు.
అతి సులువుగా దలచి సూటి మరి చక్కగా చూడు.
పాము చిన్నదైనా గాని కర్ర పెద్ద గుండాలయ్యో.
నా చిన్ని తమ్ముల్లారా, శంకరన్న వారసులారా, నా చిన్ని తమ్ముల్లారా, శంకరన్న వారసులారా.
తమ్ములు తప్పే చేస్తే తిట్టకండి కొట్టకండి,
తమ్ముళ్ళే తప్పే చేస్తే తిట్టకండి కొట్టకండి,
దూషించబోకండి దూరము చెయ్యకండి.
దూషించబోకండి దూరమే చెయ్యకండి.
విమర్శ ఆత్మ విమర్శ ఆయుధాన్ని పట్టండయ్యో.
నా చిన్ని తమ్ముల్లారా, శంకరన్న వారసులారా, నా చిన్ని తమ్ముల్లారా, శంకరన్న వారసులారా.
పెద్దోని దెబ్బదీయ చిన్నోనితో కలవండయ్యో.
పెద్దోని దెబ్బతీయ చిన్నోనితో కలవండయ్యో.
చివరి దాకా ఉన్నావాని చితికి నిప్పు పెట్టండయ్యో.
చివరి దాకా ఉన్నావాని చిక్కి నిప్పు పెట్టండయ్యో.
అంతిమంగా సామ్రాజ్యవాదాన్ని అంతమొందించండయ్యో.
నా చిన్ని తమ్ముల్లారా, శంకరన్న వారసులారా, నా చిన్ని తమ్ముల్లారా, శంకరన్న వారసులారా.
ఆ అమెరికోని సంగతి చెప్పి ఆయుధాలెత్తండయ్యో.
అమెరికోని సంగతి చెప్పి ఆయుధాలెత్తండయ్యో.
రష్యావాని రాజకీయాల రంగు బయట పెట్టండయ్యో.
రష్యావాని రాజకీయాల రంగు బయట పెట్టండయ్యో.
మావో ఆలోచనను మారు మోగించండయ్యో.
నా చిన్ని తమ్ముల్లారా, శంకరన్న వారసులారా, నా చిన్ని తమ్ముల్లారా, శంకరన్న వారసులారా.
ఆ నక్సల్ బరి బిడ్డలు మీరు, శ్రీకాకుళ సింహాలు మీరు. నక్సల్
నక్సల్ బరి బిడ్డలు మీరు, శ్రీకాకుళ సింహాలు మీరు.
కరీంనగరు కత్తులు మీరు, ఆదిలాబాదు గన్నులు మీరు.
కరీంనగర్ కత్తులు మీరు, ఆదిలాబాదు కన్నులు మీరు.
రాయలింగు వారసులారా, ఐలన్నా తమ్ముళ్ళారా. రాయలింగు
వారసులారా, ఐలన్న
ఐలన్న బాటలో మీరు ఆయుధమెత్తి పోరండయ్యో.
నా చిన్ని తమ్ముళ్ళారా, శంకరన్న వారసులారా, నా చిన్ని తమ్ముళ్ళారా, శంకరన్న వారసులారా.
నా శత్రువే బలంగా ఉంటే సవాల్ చేయబోకండయ్యో.
శత్రువే బలంగా ఉంటే సవాల్ చేయబోకండయ్యో,
ఓడిపోయామని మీరు గిలగా పోకండయ్యో.
ఓడిపోయామని మీరు దిలగా పోకండయ్యో.
ఓటమి విజయానికి తల్లి అని తలవండయ్యో.
నా చిన్ని తమ్ముళ్ళారా, శంకరన్న వారసులారా, నా చిన్ని తమ్ముళ్ళారా, శంకరన్న వారసులారా.
తెల్లవాడు నాడు నిన్ను భగత్ సింగ్ అన్నాడయ్యో. తెల్లవాడు నాడు నిన్ను
భగత్ సింగ్ అన్నాడయ్యో,
నల్లవాడు నేడు నిన్ను నక్సలైటు అన్నాడయ్యో.
నల్లవాడు నేడు నిన్ను నక్సలైటు అన్నాడయ్యో.
ఎల్లవారు రేపు నిన్ను వేగు చుక్క అంటారయ్యో.
నా చిన్ని తమ్ముళ్ళారా, శంకరన్న వారసులారా, నా చిన్ని తమ్ముళ్ళారా, శంకరన్న వారసులారా.
అన్న మాట మరువాకండి, అన్న బాట విడువాకండి.
అన్న మాట మరువాకండి, అన్న బాట విడువాకండి.
చివరి వీడుకోలు మీకు నా చిన్ని తమ్ముళ్ళారా.
చివరి వీడుకోలు మీకు నా చిన్ని తమ్ముళ్ళారా.
ఎర్ర పూల వనం కాడ ఎదురు చూస్తుంటానయ్యో.
నా చిన్ని తమ్ముళ్ళారా, శంకరన్న వారసులారా, నా చిన్ని తమ్ముళ్ళారా, శంకరన్న వారసులారా.
శంకరన్న బాటలో మీరు చేరికై పోరండయ్యో.
నా చిన్ని తమ్ముళ్ళారా, శంకరన్న వారసులారా, నా చిన్ని తమ్ముళ్ళారా, శంకరన్న వారసులారా, నా చిన్ని తమ్ముళ్ళారా, శంకరన్న వారసులారా, నా చిన్ని తమ్ముళ్ళారా, శంకరన్న వారసులారా.
ఆయిడిసి బాయిడిసి ఆలు పిల్లల నిడిసి ఆయిడిసి రైతు రాజ్యం కోసం రక్తం ధార పోశారా. జోహాలు
జోహాలు జోహాలు జోహాలు ఓ అమరా వీరుల్లారా, అందుకోండి జోహాలు.
మీరందుకోండి జోహార్లు.
కలకత్తా వీధుల్లో, శ్రీకాకుళం కొండల్లో, కలకత్తా
వీధుల్లో, శ్రీకాకుళం కొండల్లో,
ఆరినా మీ రక్తం ఆరిపోదు ఎన్నటికీ. జోహార్లు.
జోహార్లు, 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 ఓ అమరా వీరుల్లారా, అందుకోండి జోహార్లు, మీరందుకోండి జోహార్లు.
కార్మికుడు, కర్షకుడు, విద్యార్థి, మేధావి, కార్మికుడు,
కర్షకుడు, విద్యార్థి, మేధావి,
తుపాకులై లేచారు, కవాతుకై నిలిచారు.
జోహార్లు, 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 ఓ అమరా వీరుల్లారా, అందుకోండి జోహార్లు, మీరందుకోండి జోహార్లు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.